ఆ పబ్లిక్ ఇప్పుడు మా ముసల్మోత ఎవరు వచ్చేయాలి కదా, మరి పెద్ద మనిషి ఏడ పొంకనాలు కొడుతున్నాడో పిలుద్దాం పాండ్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
మనమైనా ఏం చేస్తాంరా లస్కూలు, చేతనైన కాడికి బరువు మోస్తాం, కానీ మనం మోయలేనంత బరువును మన నెత్తి మీదకి ఎత్తితే మోస్తామా? అయినా పర్వాలేదు చేద్దాం, మన చేతనైన కాడికి ఇంకింత బరువు ఎత్తినా కూడా మోద్దాం. మందు దేవత సర్కారు తల్లి రెండు సల్లగా ఉండాలి. అయ్యయ్యయ్య్
చిచి, నీకు జర్రంతనన్నా సిగ్గుశరం లేదు కదా ముసలోడా. మొన్ననే కుసకుస అంటున్నామని డాక్టర్ తానకు తీసుకపోతే తాగకు పెద్ద మనిషి అని ముద్దుగా చెప్పిండు కాదు ముసలోడా, గది సోయలేదా తమరికి?
ఆదుకోవాలిరా, ఆదుకోవాలి. మనం కాకపోతే ఇంకెవరు ఆదుకుంటారు చెప్పు? మనోళ్ళని మనం కాపాడుకోవాలి, అవునా కాదా? ఎయ్ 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 జల్లిని పడితే ఇంకో కూర తీసుకొచ్చుకొని తాగాలి మనం.
ఏంది మీ వాళ్ళని ఆదుకునేటందుకు తాగుతున్నారా? ఇంతకు మీ వాళ్ళెవరు, దేనికోసానికి తాగుతున్నావో మాకు కూడా వివరించండి తాగుబోతు రాములు గారు.
ఎస్ బజా, మా మనోళ్ళ వచ్చిందిరా, దాంతో మాట్లాడతా. ఆ ఏంది బుజ్జి చెప్పు? ఇంత మునుపు నువ్వు అడిగిన ప్రశ్న ఏంటిది? ఎవరి కోసం తాగుతాను, ఎవరిని కాపాడేందుకు తాగుతాను అనే నువ్వు అడిగిన ప్రశ్న. సర్కారును కాపాడేటందుకు సర్కారు కోసం మేము తాగుతాను.
ఇది నువ్వు ఎప్పటికీ చెప్పే సుత్తి ముచ్చట్నే గాని కొత్తగా ఏదన్నా ఉంటే చెప్పు.
చెప్పేదేమన్నా తాడి ముంద మోగందాన, తెలంగాణ సర్కారుకు బరండి షాపుల మీద వచ్చే ఆమ్దాని సరిపోతలేదట. అందుకే మా తాగుబోతుల అవసరాల కోసానికి ఇంకిన్ని బరండి షాపులు పెంచాలని ఆలోచన చేస్తుందట. ఎరికరానికి
అవునవును, తెలంగాణలో లిక్కర్ ఆదాయం సరిపోతలేదనే ఇప్పుడున్న రెండు వేల ఆరు వందల ఇరవై బరండి షాపులను పదివేల ఆరు వందల ఎనభై బరండి షాపులకు పెంచాలని చూస్తున్నదట.
ఎస్, that is మా తాగుబోతుల పవర్. అరే మన తాగుబోతులు ఎన్నడూ తువ్వలెక్కి ధర్నాలు చేయలేదు, రాస్తారోకలు చేయలేదు, ప్రజాభవన్ ముంగట నిలబడి ప్రజా నాయకులను ఆగబట్టలేదు. కానీ మన సర్కారు మన తాగుబోతుల గురించి ఆలోచించి ఇన్ని తీర్ల సవలతులు చేస్తుంది. డబల్కు డబల్ షాపులను పెంచి మా తాగుబోతుల దాహార్తిని తీర్చాలనుకుంటుంది. జయ హో తెలంగాణ సర్కార్.
సర్కార్ బరండి షాపులను భారీగా పెంచి మీ దాహార్తిని తీర్చుతున్నదని గొప్పగా చెప్పుకునేటందుకు సిగ్గుశరం లేదా ముసలోడ నీకు?
ఇందులో సిగ్గుపడాల్సింది ఏమున్నది బుజ్జి? సర్కారుకు ఆమ్దాని కావాలి, మా తాగుబోతులకు మంచిగా తాగుడు కావాలి, అంత లెవెల్ సమానం అయిపోయి. కానీ అరే లస్కులు, ఇక ఈ కాడ నుంచి ఊరు ఊర వాడ వాడ ఎక్కడ చూసినా మనం మందు దుకాణాలే దర్శనం ఇస్తాయి కావచ్చు కారా. ఇగో ఇదిరా మన తాగుబోతుల సర్కారు అంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. అద్ది లెక్క ఏసై గుద్దు అది.
అప్పుడు కేసీఆర్ సారు తెలంగాణను తాగుబోతు రాష్ట్రంగా మారుతున్నాడని మాట్లాడిన లీడర్లు ఇప్పుడు వీలు చేస్తున్న పనేందో?
అరే తెలంగాణను ఏం చేయాలన్నా మా సర్కారు చేయాలి కానీ ఇంకా కేసీఆర్ సార్ సర్కారు చేస్తా అంటే మేమెందుకు ఒప్పుకుంటామే?
అందుకే అప్పుడు వద్దన్నాం, ఇప్పుడు మా వంతు కాబట్టి మేమే దుకాణాలు పెంచి తెలంగాణలో మందు ఏర్లై పారి తట్టు చేస్తాం తప్ప.
తప్పు గిప్పు అని మాట్లాడే నువ్వు తాగుడు మీద అప్పులు చేసి ఇల్లును నీ ఒళ్ళును గుల్ల చేసుకోకుండా ఉంటే అదే చాలు.
అదంతా మాకు తెలుసు కానీ నువ్వు ఇంచలు బీకు. అరే ఓ పిల్ల, ఒక్క ఒక్క చిన్న డౌట్ ఉన్నది నాకు, అది అడుగుతా చెప్తావా?
సరే ఏందో చెప్పు.
ఇప్పుడు మందు మీద ఆమ్దాని సరిపోతలేదు అని అంటే దాని అర్థం ఏంది అన్నట్టు? మా తాగుబోతులు రోజు రోజుకి ఏమన్నా తాగుడు తగ్గించుకుంటూ వస్తారా? మరి లేకపోతే మేము తాగే మందు దుకాణాల మీద ఆమ్దాని సర్కారు ఆశించినంత వస్తలేదా? అది ఏందనేది నాకు ఒక్క పరి జరంత కొద్దిగా వివరించి చెప్పు ప్లీజ్. అబ్బా ప్లీజ్.
బరండి షాపుల మీద లాభాలు రాకపోవుడేందే, ఫుల్లుగా వస్తున్నది కానీ సర్కారు ఆశించినంత లాభాలు కావాలని గిట్ల షాపుల సంఖ్యను పెంచాలని చూస్తున్నదట ఎక్సైజ్ శాఖ.
సర్కారు ఆశించినంత ఆమ్దాని అంటే అరే నాకు ఒక్కటి అర్థమైందిరా లస్కులు. ఇప్పుడు అధికారాన్ని దక్కించుకున్న రేవంత్ రెడ్డి సార్ సర్కారుకు జనాలకు బాకీ ఉన్న సంక్షేమ పథకాలు ఉన్నాయి చూసినావా? అగో అవి నడిచేందుకు సర్కారు దగ్గర ఆమ్దాని లేదు కాబట్టి ఇట్లా బరండి చేపలను పెంచితే వాటి మీద నుంచి వచ్చే ఆమ్దానిని ఆ పథకాలకు వాడతారు అన్నట్టు. వెరీ గుడ్, ఇది కూడా మంచి ఆలోచన. సర్కారు ఇట్లా ఆలోచించడం మంచిగా నచ్చింది. కానీ సూర్యారే లస్కులు, సర్కారుకైనా ఏ సంక్షేమ పథకానికైనా తాగుబోతు ఒక్కడే దిక్కురా. అరే తాగుబోతు దేవురా, మనం దేవుళ్ళం, నువ్వు తాగు.
అంతే కదా మరి, సర్కారు ఉచితాలు ప్రకటించుడు, మీ తాగుబోతులకు దుకాన్లు పెంచుడు కామనేనాయే.
అట్లయితే అరే లస్కులు, సర్కారుకు కూడా మనం కొన్ని సలహాలు ఇవ్వాలిరా. ఇప్పుడు ఫుల్ బాటిల్ మందు కొన్నారనుకో వాళ్ళకు కోటరి బిర్యానీ చెప్పాలి. హాఫ్ బాటిల్ మందు కొన్నారనుకో వాళ్ళకు నైన్టీ ఎంఎల్ మందు బిర్యానీ చెప్పాలి. బీరు కొన్నోళ్ళకు బొబ్బరి గుడాలి పిరి, కోటరి మందు కొన్నోళ్ళకు కోడి సొర్వ పిరి అని చెప్పాలి. ఇగో ఇట్లా అయితే ఇంకా సర్కారుకు పుల్ల ఆమ్దాని వస్తుంది. వద్దన్న గిరాకీ పుల్ల వస్తుందిరా.
గివేం ఆఫర్లు ముసలోడా, తాగుడే పెద్ద తప్పని చెప్పాల్సింది పోయి గది కొన్నోళ్ళకు గిది ఫ్రీ, గిది కొన్నోళ్ళకు గది ఫ్రీ అని చెప్పేటందుకు ఇజ్జత్ అనిపిత్తలేదా నీకు?
అదే మాట సర్కారు అని రాయాలి కదా కూడా ఓ మమ్మల్ని అంటాను. అరే లస్కులు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన లిక్కర్ను ఇస్తారట్రా. అసలు ఆఫర్ మన కాడ కూడా పెట్టాలి, ఆమ్దాని పెంచుకోవాలి సర్కారు.
ఏమోనే, కొన్ని సర్కార్లేమో తాగుడద్దని చెప్పి అధికారంలోకత్తే, ఇప్పుడున్న సర్కార్లేమో తాగుడే ముద్దని చెప్పి పాలించుతున్నాయి. ఏందో ఏమో పో.
నీకొక ముచ్చట అర్థమవుతుంది అని అర్థం ఏడదాన. ఇప్పుడు జనాలు ఏం కోరుకుంటున్నారు అనేదే ముఖ్యం. అది జనాలకు అక్కడికి వస్తుందా రాదా, దానివల్ల వాళ్ళ ప్రాణాలు ఏమన్నా ఖరాబ్ అయితే అనేది సర్కార్కి ఏం అక్కరే. ఆ పనే ఇప్పుడున్న సర్కారు చేయబోతుంది. దానికి నువ్వెందుకు అంతగానో బాగా ఎగురుతావే? ఇక్కడ మీకు పీకో.
అవునవును, నువ్వు చెప్పినట్టు ఒకప్పుడు తాగుడు బంద్ చేయాలి అని అమ్మలక్కలు ఊరూరా ప్లక్కార్డులు పట్టుకొని ధర్నాలు చేసేది. కానీ ఇప్పుడు చూద్దామన్నా కానత్తలేరు.
అది లెక్క. ఇప్పుడు సర్కారు రెండు వేల ఆరు వందల ఇరవై బరండి షాపులను పదివేల ఆరు వందల ఎనభై బరండి షాపులకు పెంచుకుంటూ పోతుంది కదా. మరి అది తప్పు అని ఏ అమ్మలో ఏ అక్కలో రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయమను. అట్లా చేసేది ఉంటే సర్కారు తాను తీసుకున్న నిర్ణయం తప్పు అనేది ఆలోచన చేస్తుంది కావచ్చు. అట్లా ఎవరు ధర్నాలు రాస్తారోకలు చేస్తలేరు అని అంటే సర్కారు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అన్నట్టే లస్కులు. అవునా కాదా? జయ హో తాగుబోతులు, జయ హో.
ఓ గిసుంటి చెప్పమంటే పొద్దంతా చెప్తావు గాని ముసల్ది కూలీకో ఇంటికి వచ్చిందట. అది చీపిరి కట్ట పట్టుకొని ఇక్కడికి రాకముందే ఇంటికో జరా.
అబ్బర కొడుక, అది నిజమేరా లస్కులు. నాకు లోకం మీద ఆడోళ్ళంతా ఇంతే ఉంటున్నారు, లేకుంటే నా ముసలిది ఒకటే ఇంత పాడుపడ్డదోరా, నాకు అసలే అర్థమవుతలేదు. పా పా. కానీ అదే లస్కులు, పెళ్ళానికి భయపడ్డోనికేరా యాళ్ళకు ఇల్లు గుర్తుకుంటుంది, లేకుంటే వాడు ఏడదాగి ఏడ మర్చుకొని పట్టుదో తెలియదు కారా. దాదా దాదా.
చూసినారుల్లా, ఇప్పుడున్న వైన్స్ దుకాణాలు జాలయ్యని అవిటి నుంచి వస్తున్న ఆమ్దాని సరిపోతలేదని వైన్స్ దుకాణాలను అడ్డగోలు పెంచబోతున్నారట తెలంగాణ అబ్కారీ శాఖోళ్ళు. ఏం పెంచుడో ఏమో, ఇప్పటికే ఏడ చూసినా వైన్స్ దుకాణాలే ఉన్నాయి. ఇక ఇంకా పెంచితే మందుబాబులు ఇంకెంత రెచ్చిపోతారో, ఎంత పోత పోతారో, ఇంట్లోళ్ళను ఎంత గోస ఊచుకుంటారో ఏమో పోన్రి.